హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా మనం ఇంట్లోనే ఒక స్పెషల్గా మసాలా తయారు చేసుకొని చేసుకోవచ్చండి. ఇది రైసు, చపాతీ, పుల్కా, ఉప్మా, దోశ, గారి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. ముందుగా మనము దీని మసాలా కోసము అల్లం వెల్లుల్లిపాయ తీసుకుందామండి. అల్లం ఒక 5% తీసుకుంటే వెల్లుల్లిపాయలు ఒక 4% తీసుకుందాము. ఈ రెండింటిని ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి యాలక్కాయలు ఒక 20 అండి, లవంగాలు వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్లు, దాల్చిన చెక్క ఒక 15 పీసెస్, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్, జీలకర్ర వచ్చి 1 టేబుల్ స్పూన్ తీసుకుందామండి. ఇలా ధనియాలు ఇంట్లో పొడి లేకపోతే ఒక 4 టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకొని దీన్ని దోరగా వేయించుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసి దీంతోపాటు పొడి లేకుండా ఆ ధనియాలు వేసి మిక్సీ చేసి ఇలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం కర్రీ ఒక హాఫ్ కిలో మటన్తో చేయబోతున్నామండి. దీనికోసము ఒక 3 ఆనియన్స్ ఇలా పెద్ద సైజులో ఉన్నవి ఒక 3 ఆనియన్స్, ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నామండి. వీటిని శుభ్రంగా పచ్చిమిర్చిని ఇలా మజ్జిగా కట్ చేసి ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇది మనం చేసి పెట్టుకున్న మసాలా. ఇప్పుడు మటన్ మ్యారినేషన్ కోసము ఈ మటన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందామండి. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి, ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ కారము ఇలా మొత్తం అంతా వేసి దీన్ని ఒకసారి బాగా మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందామండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందామండి. ఇలాంటి ఒక టేబుల్ స్పూన్తో ఒక హాఫ్ టేబుల్ స్పూను, తర్వాత సాల్ట్ సరిపోతే మళ్ళీ కర్రీలో చూసుకొని టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. సో దీన్ని మొత్తం అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి వేసుకుందామండి. ఎంత బాగా కలిసేలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా తీసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఈ మసాలా అంతా కూడా మనం ఇందులోకి వాడమండి. ఇది మనకి దేంట్లోకైనా కర్రీ కూడా యూజ్ అవుతుందండి. చికెను, మళ్ళీ ప్రాన్ కర్రీ, ఫిష్ దేంట్లో కన్నా కూడా ఈ మసాలా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ మసాలా వేసి దీన్ని మొత్తం అంతా బాగా ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇందులో వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాము.
ఇలా ఆయిల్ అంతా కూడా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి ఈ ఆనియన్స్ అంతా బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఇందులో వేసి ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను మనం చేసి పెట్టుకున్న మసాలా వేసి బాగా దగ్గరగా ఫ్రై చేసుకోవాలండి. ఇందాక మ్యారినేషన్లో ఒక స్పూన్ వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నామండి. ఇలాగ హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకున్నాము. వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇదంతా కొంచెం దగ్గర అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఇందులో వేసేసి మొత్తం అంతా కూడా ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా వేసిన తర్వాత దగ్గరగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా కొంచెం పచ్చివాసన అది పోయేలాగా మొత్తం అంతా కూడా దగ్గరగా అయ్యేలాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా వదిలేద్దామండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాము. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ దీన్ని ఇలాగే వదిలేద్దామండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని మూత తీసి మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకసారి మూత తీసి మొత్తం అంతా కూడా ఒకసారి దగ్గరగా మొత్తం అంతా అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందామండి. ఒక 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకుందాము. ఇది కొంచెం మటన్ ఇలా ములిగేలాగా మొత్తం అంతా ఇలా వాటర్ వేసుకొని దీన్ని బాగా ఒకసారి మొత్తం అంతా కలిపి దీన్ని మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి దీన్ని ఇలానే వదిలేద్దామండి. ఒక 10 మినిట్స్ వరకు మొత్తం అంతా ఇలా వాటర్ పోసుకొని దీనిపై మూత పెట్టి ఒక 10 మినిట్స్ దీన్ని ఇలాగే ఉంచేద్దాము. 10 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని క్యాప్ తీసి ఒకసారి మళ్ళీ దాన్ని మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మళ్ళీ ఈ ప్రాసెస్ ఇలా చేస్తూ ఉండాలి. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా దగ్గర అవుతుండగా ఒక 2 మినిట్స్ బాగా హైలో పెట్టి మనం కలుపుతూనే ఇప్పుడు దీన్ని మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఇలా వదిలేద్దామండి. 5 మినిట్స్ తర్వాత మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. ఇలా మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి స్పూన్తో మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి దీనిపై కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా వదిలేద్దామండి. ఈ 5 మినిట్స్ తర్వాత మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి మన మటన్ కర్రీ. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇదే స్టైల్లో మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో ఒకసారి తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.